Welcome to Telugu info media. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం మనుషులు చనిపోయే ముందు కొన్ని లక్షణాలు అనేవి మనలో కనిపిస్తాయంట. జననం మరణం అనేది సహజం, కానీ మహానుభావుల దృష్టిలో మరణం అనేది శరీరానికి మాత్రమే, మనసుకి కాదు. మరణం అనేది సంభవించే ముందు కంటి యొక్క చూపు అనేది పూర్తిగా తగ్గిపోవడం, చుట్టుపక్కల ఏమీ కనిపించకుండా అంధకారంగా అనిపించడం. ఒకవేళ మరణం కనుక అతి సమీపంలో ఉంటే వారికి నీటిలో కానీ నూనె లాంటి పదార్థాలలో కానీ వారి యొక్క ముఖం అనేది కనిపించకపోవడం, లేదా ఒకవేళ కనుక కనిపిస్తే అది వికృతంగా భయంకరంగా కనిపించడం, అద్దంలో కానీ నీటిలో కానీ వారి యొక్క ప్రతిబింబం అనేది మసకబారినట్టుగా కనిపించడం, అరచేతులు పసుపు రంగులోనికి మారిపోవడం, ముఖమంతా తెల్లబడిపోయినట్టుగా అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుందంట. మరి మంచి పనులు చేసిన వారికి, మృత్యుభయం లేని వారికి ఆకాశంలో మెరుపులా అనిపిస్తుందంట. కొందరికి పాపభీతి అనేది పెరిగి వారు చేసినటువంటి మంచి చెడులు అనేవి పదే పదే గుర్తుకు రావడం జరుగుతుందంట. చివరి సమయంలో మాట్లాడలేకపోవడం, పూర్తిగా మాట్లాడే శక్తిని కోల్పోవడం కూడా జరుగుతుందంట. గరుడ పురాణ ప్రకారం మరణం సంభవించే ముందు కొందరికి యమదూతలు కూడా కనిపించడం జరుగుతూ ఉంటుందంట. మరి వారి పాపాలకు అనుగుణంగా శిక్షలు వేయడం కూడా జరుగుతుందంట. మరి మనం పాపాలు చేస్తే నరకంలో మనకు శిక్షలు పడతాయనే పాపభీతి ఉంటే మనలో మంచి అనేది పెరిగి ఇతరులకు హాని కలిగించకుండా ఉంటాం. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం తెలుగు ఇన్ఫో మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.